హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ వర్క్ ఏ విధంగా చేయించుకోవాలి, ఏ వర్క్ తర్వాత ఏ వర్క్ చేయించుకుంటే బాగుంటుంది, ఆ వర్క్ జరుగుతున్నప్పుడు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ నాకున్న నాలెడ్జ్తో వీడియో రికార్డ్ చేసి మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో ఆ వీడియోస్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అదేవిధంగా కొంతమంది వాళ్ళ ఇంటి పని జరుగుతున్నప్పుడు కావచ్చు, లేదంటే వాళ్ళకి వర్క్లో ఉండే సందేహాలు కావచ్చు, కొన్ని కొన్ని కామెంట్లో అడుగుతున్నారండి కొన్ని కొన్ని విషయాలు. సో ఆ కామెంట్లకి వీలైనంత వరకు మెసేజెస్ రూపంలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇంకొన్ని కామెంట్లు మెసేజ్ రూపంలో కన్నా వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోతో రిప్లై ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అదేనండి. అంటే ఒక వారంలో వచ్చే ఒక 10 బెస్ట్ కామెంట్లు తీసుకొని, జనానికి ఉపయోగపడే కామెంట్లు తీసుకొని ఆ కామెంట్లని వీడియో రూపంలో మీకు తిరిగి సమాధానం ఇవ్వాలి అనుకుంటున్నాను. సో మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియోని ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో ఈ వీడియోని కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క సండే కూడా మార్నింగ్ లేదా మధ్యాహ్నం ఈ వీడియో అయితే వస్తుందండి. సో మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ కామెంట్ అయితే చూద్దామండి. బ్రదర్, కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మాది విజయవాడ, కృష్ణా రివర్ వరద ప్రాంతం. మేముండే హౌస్ రోడ్డు మీద నుండి 8 ఫీట్స్ వాటర్లో మునిగింది. బేస్మెంట్ హైట్ ఎంత పెట్టాలి, ప్లీజ్ రిప్లై. అందరికీ తెలిసిన విషయమే, వరదల వల్ల విజయవాడలో కొన్ని ప్రాంతాలు మొత్తం నీట మునిగాయి. ఎంతోమంది ప్రజలు పాపం తిండి లేక ఎన్నో అవస్థలు పడ్డారు. సో మేము కూడా చెన్నైలో ఒకసారి ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేసాం. సో అక్కడున్న ప్రజలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకా దీనికి ఆన్సర్ వచ్చేసి, రెగ్యులర్గా మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసే ఏ ఇల్లు అయినా సరే మినిమం రోడ్ లెవెల్ నుంచి 2.5 అడుగులు బేస్మెంట్ హైట్ ఉండేట్టుగా చూసుకుంటాం. ఒకవేళ రోడ్లన్నీ క్లియర్ అయిపోయి ఉంటే, ఒకవేళ రోడ్లన్నీ క్లియర్ అవ్వలేదు, ఇంకా ఆ ఏరియాలో రోడ్లు వేయలేదు అనుకున్నట్లయితే 3 అడుగులు 3.5 అడుగులు ఎత్తుపెట్టడం జరుగుద్ది. ఒకవేళ ఓనర్కి కారు ఉంది, కార్ పార్కింగ్ కావాలనుకున్నట్లయితే ఇంకా హైట్ తగ్గించడం జరుగుద్ది. ఎందుకంటే హైట్ ఎక్కువగా పెట్టామనుకోండి, కార్ ర్యాంప్ వర్క్ చేసిన తర్వాత కార్ అనేది వెహికల్ పైకి ఎక్కదనమాట. లేదు మాకు హైట్ ఎక్కువగా ఉండాలి, కారు కూడా ఎక్కాలి అంటే సైట్ సెట్ బ్యాక్ అనేది ఎక్కువ ఉండాలి. అంటే ముందున్న ప్లేసు చాలా ఎక్కువ ఉండాలి, రోడ్ నుంచి ఒక 10 ఫీట్ ఉండాలన్నమాట. సో కొంతమంది ఏంటంటే అంత స్థలం ఉంచరు, రోడ్ నుంచి తక్కువ స్థలం ఉంటుందన్నమాట. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే చెన్నైలో ఒక ఏరియా ఉందండి, వేలచ్చేరి అని. ఇక్కడ మేము వర్క్ చేసేవాళ్ళం. ఆ ఏరియాలో ప్రతి ఇయర్ కూడా వర్షాలు కానీ ఎక్కువగా పడ్డాయి అనుకోండి, ఆ ఏరియాలో సగం ఏరియా మొత్తం నీట మునిగిపోద్ది అనమాట.
ప్రతి సంవత్సరం కూడా ఇదే జరుగుద్ది. సో అలాంటి దగ్గర మేము వర్క్ చేసినప్పుడు అక్కడ జరిగే కొన్ని కన్స్ట్రక్షన్స్ ఏంటంటే కింద రోడ్ నుంచి అడుగున్నర ఎత్తులోనే బేస్మెంట్ ఉంటుంది. అంటే వెహికల్ వెళ్ళడానికి ఈజీగానే, కార్ ఎక్కడానికి బైక్ ఎక్కడానికి గట్ట. కానీ 12 అడుగులు స్లాబ్ ఎత్తు ఉంటుందండి. కింద మొత్తం అంతా పార్కింగ్ ఏరియానే, ఓపెన్ అన్నమాట. సో ఫస్ట్ ఫ్లోర్లోనే ఇల్లు ఉంటుంది, గ్రౌండ్ అంతా పార్కింగ్. ఇక్కడ మీరు ఫోటోలో చూడొచ్చు ఈ విధంగా. సో ఇలా అనుకోండి మనకి ఇంకే ఇబ్బంది ఉండదన్నమాట. సో ఈ విధంగా చేయించుకోవాలి. కానీ బేస్మెంట్ హైట్ ఎక్కువ పెట్టేస్తామంటే మాత్రం అవ్వదు, కన్ఫర్మ్గా వరదల వల్ల ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా వెహికల్ ఏదైనా ఎక్కాలన్నా, మెట్లు కట్టాలన్నా, ర్యాంప్ కట్టాలన్నా సరే మొత్తం రోడ్డు మీదకే వచ్చేస్తుంది అనమాట. సో తర్వాత గవర్నమెంట్ వాళ్ళు కూడా కొట్టేస్తారు. సో దీనికి ఆన్సర్ అయితే మాత్రం కన్ఫర్మ్గా కింద గ్రౌండ్లో సెల్లార్ ఉంచుకొని ఫస్ట్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేయించుకోవడం మంచిది. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే బేస్మెంట్ ఎత్తు ఎక్కువ పెట్టామనుకోండి, కారు ఎక్కదు, బైకు ఎక్కదు, చాలా ఇబ్బందులు పడాలి. సో దానికన్నా రెగ్యులర్గా బేస్మెంట్ హైట్ ఎంత పెడతామో అంతే పెట్టుకొని దానికి తగ్గట్టుగా కిందన మనం పార్కింగ్ ఏరియా ఉంచేసి ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు కట్టుకోవడం మంచిది. సో నా ఒపీనియన్ అని చెప్పాను. మీలో ఇంకెవరైనా ఏదైనా ఒపీనియన్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మనం సెకండ్ కామెంట్ చూసుకున్నట్లయితే వన్రీ అంటే ఏంటి? సో మా ఏరియాలో సిమెంట్ వన్రీ అంటామండి. అంటే ఈ వన్రీ అనేది ఎలా ఉంటుందంటే కొంతమందికి పేరు తెలియదు అనమాట. కొంతమందికి ఈ పేరు చెప్తే ఏదో కొత్తగా ఉంటుంది, ఆ మెటీరియల్ ఏంటో తెలుసు వీళ్ళకి, కానీ పేరు తెలియదు అనమాట. పేరు కొత్తగా ఉంది అనుకుంటారు. సిమెంట్ వండ్రీ అనేది ఏంటంటే ఉట్టి సిమెంట్ మనం నీళ్ళల్లో కలిపితే చిక్కగా అయితే దాన్నే వండ్రీ అంటారండి. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉండొచ్చు. దీన్ని ఎక్కువగా ఈ వండ్రిని ఎక్కడ యూజ్ చేస్తామంటే గచ్చులు వేసేటప్పుడు, సెప్టిక్ ట్యాంక్, అదేవిధంగా మేడ మీద ఫ్లోరింగ్ జరిగేటప్పుడు ఈ సిమెంట్ వండ్రీ అనేది ఎక్కువగా వాడతామన్నమాట. దీన్నే సిమెంట్ వండ్రీ అంటారు. ఇది మా ప్రాంతం సైడ్ అయితే అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో దాని పేరు మారడం వల్ల తెలియకపోవచ్చు అనమాట. సో ఇంకా మూడో కామెంట్ వచ్చేసి లింటల్ వేశాక నెక్స్ట్ డే బ్రిక్ వర్క్ చేయించవచ్చా లింటల్ మీద? సో ఈ మంచి కామెంట్ అండి. సో లింటల్ కాంక్రీట్ వేసిన తర్వాత బ్రిక్ వర్క్ చేయించవచ్చా? కన్ఫర్మ్గా చేయించవచ్చన్న. లింటల్ కాంక్రీట్ మొత్తం అయిన తర్వాత మరుసటి రోజే మనం హ్యాపీగా కట్టుపని చేయొచ్చు. కాకపోతే సెంటరింగ్ కొట్టే పూటీలు కానీ, అంటే కర్రలు ఉంటాయి కదా, వాటికి సపోర్ట్గా పెట్టే కర్రలు ఏవి కూడా కదపకూడదు. అదేవిధంగా బాత్రూమ్ స్లాబ్ కావచ్చు, సన్ స్లైడ్లు కావచ్చు, ఇట్లన్నిటికి కూడా సెంటరింగ్ సపోర్ట్ పెడతారు. అవి ఏవి కూడా డిస్టర్బ్ చేయకుండా హ్యాపీగా మనం పైన బ్రిక్ వర్క్ అయితే చేసుకోవచ్చు మరుసటి రోజు, ఏం పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇటువంటివి అనమాట. ఈ సెంటరింగ్ కర్రలు అనేవి సైడ్ అవ్వకుండా చూసుకోవాలి. అదేవిధంగా సెంటరింగ్ కూడా 14 రోజుల వరకు కన్ఫర్మ్గా ఉండాలి, అది కూడా చూసుకోండి. మినిమం 10 డేస్, ఇంకో 4 డేస్ ఎక్స్ట్రా ఉన్నా మంచిదే. తర్వాత కామెంట్ మనం చూసినట్లయితే, bro bedroom 4 inches wall sound proof ఉంటుందా? చాలా మంచి కామెంట్ అన్న, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
నాకు తెలిసిన వేలో నేను చెప్తాను. ఇలా కాదు వేరే ఆప్షన్ ఉంది, వేరే వే ఇది అని చెప్పేసి మీరు చెప్పినా పర్లేదు, ఎవరైనా సరే కామెంట్ చేయొచ్చు. సో హౌస్ కన్స్ట్రక్షన్ అనేది మనం మొత్తం అవుట్ సైడ్ గోడలన్నీ కూడా 9 ఇంచులు కడతాం. కానీ లోపల ఇన్సైడ్ బెడ్రూమ్స్ కావచ్చు, బాత్రూములు కావచ్చు, ఇవన్నీ కూడా 4 ఇంచీల గోడలే కడతాం. ఇక్కడ మీరు చూడొచ్చు వీడియోలో ఇలా అనమాట. చుట్టూ గోడలు 9 ఇంచులు కడతాం, మధ్యలో గోడలన్నీ 4 ఇంచులు కడతాం. ఇలా 4 ఇంచుల గోడలు కట్టిన రూమ్లో ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక మూవీ ఎంజాయ్ చేస్తున్నారు అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా మూవీ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సౌండ్ అనేది బయటకు వినిపిస్తుందా వినిపించదా? సో ఆ గోడలు సౌండ్ ప్రూఫా కాదా, లేదంటే క్రాక్లు ఇవ్వడం కానీ సౌండ్స్కి ఈ విధంగా ఏమైనా జరుగుతుందా, సౌండ్ ప్రూఫా కాదా అని అడుగుతున్నారన్న. ఓకే అన్న, దీనికి అర్థమైనట్టు చెప్తాను. మనం 4 ఇంచుల గోడలతో ఒక రూమ్ కట్టి దాంట్లో మనం ఒక బిగ్ స్క్రీన్లో టీవీ అంతా అరేంజ్ చేసుకుంటే ఆ సౌండ్ అనేది మన రూమ్ సరౌండింగ్స్ దాటి బయటకు వినిపిస్తుందా వినిపించదా? సో ఈ సౌండ్ ప్రూఫ్ అనేది మనం రూమ్లో పెట్టే సౌండింగ్ సిస్టమ్ బట్టే ఉంటుందన్న. 4 ఇంచుల గోడలైతే సౌండ్ ప్రూఫే, అంటే ఆపగలవు సౌండ్. కానీ రూమ్ కెపాసిటీని మించి సౌండ్ పెడితే కన్ఫర్మ్గా సౌండ్ అనేది బయటికి వెళ్తుందన్నమాట. సో ఎందుకంటే మన ఇల్లు ప్లాన్ చేసుకున్నప్పుడు కిచెన్ ఇంత ఉండాలి, బెడ్రూమ్ ఇంత ఉండాలి, హాల్ ఇంత, టాయిలెట్ ఇంత, డైనింగ్ ఇంత అని ఎలా అయితే రూమ్ మెజర్మెంట్స్ చూసుకుంటామో ఆ రూమ్లో పెట్టే మెటీరియల్ కూడా ఆ రూమ్కి తగ్గట్టుగానే ఉండాలి. ఎగ్జాంపుల్, ఒక టీవీ ఉంది. ఒక పెద్ద హాల్లో మనం ఏ సైజు టీవీ పెట్టుకోవచ్చు, సోఫా ఎంత డిస్టెన్స్లో వేసుకుంటే ఆ స్క్రీన్ మనకి కరెక్ట్గా కనిపిస్తుంది, సో దాని అవుట్పుట్ ఏ విధంగా బాగుంటుంది అనేది మనం చూసుకోవాలి ముఖ్యంగా. అదేవిధంగా రూమ్ సైజుని బట్టి కూడా మీరు ఒకవేళ 9 ఇంచులు గోడలు కట్టినా సరే ఆ రూమ్ కెపాసిటీని మించిన సౌండ్ పెడితే ఆ సౌండ్ అనేది బయటికి అనేది వినిపిస్తుంది, లేదంటే షేకింగ్ రావడం, చిన్న వైబ్రేషన్ రావడం గట్టా అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్, మనకి ఇప్పుడు సినిమా థియేటర్ బయట నుంచి మనం ఒక బైక్ మీద వెళ్తుంటే చూసారా ఏ విధంగా అయితే సౌండ్స్ వినిపిస్తాయో, గిబ్ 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 అని, ఆ విధంగా అనమాట. సో 4 ఇంచీల గోడలైనా 9 ఇంచీల గోడలైనా సరే రూమ్ కెపాసిటీని మించిన సౌండ్ అనేది పెట్టకూడదనమాట. సో అదేవిధంగా మన రూమ్ సైజ్ ఏంటి, ఆ రూమ్లో మనం ఎంతవరకు స్క్రీన్ పెట్టొచ్చు, ఎన్ని వాట్స్ స్పీకర్స్ పెట్టొచ్చు అనే దాన్ని బట్టే పెట్టాలి. అంతవరకు 4 ఇంచుల వాల్స్ అయితే సౌండ్ ఆపగలవు. ఆ రూమ్ స్టేజ్కి మించి, అంటే ఒక చిన్న రూమ్లో పెద్ద స్పీకర్లు పెట్టి గీబ్ గీబ్లు ఆడిస్తామంటే ఆ సౌండ్ అనేది పక్కకు రావడం, డోర్లు విండోస్ అన్నీ షేక్ అవ్వడం, అదరడం ఇటువంటివన్నీ అవుతాయి అన్నమాట. లేదు ఆ రూమ్కి తగ్గట్టుగా సౌండ్ బార్స్ ఉన్నాయంటే మాత్రం ఆ సౌండ్ అనేది బయటికి రాదు. 4 ఇంచుల గోడలైనా 9 ఇంచుల గోడలైనా సేమ్.
సో ఇది నాకు తెలిసిన వర్షన్. ఇలా కాదు వేరే ఇంకేదైనా ఉంది 4 ఇంచెస్ వాల్స్కి 9 ఇంచెస్ వాల్స్కి సౌండ్ ప్రూఫ్లో డిఫరెన్స్ అన్నీ మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ చూసుకున్నట్లయితే, ఒక గమేలా సిమెంట్కి ఇసుక ఎలా వేస్తారు? ఒక గమేలా సిమెంట్కి ఇసుక ఎలా వేస్తారు అనేది మనం ఏ వర్క్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే ఉంటుందన్న. బ్రిక్ వర్క్ అయితే ఒకలా ఉంటుంది. బ్రిక్ వర్క్లో 4 ఇంచీలకు ఒకలా వేయాలి, 9 ఇంచీలకు ఒకలా వేయాలి. అదేవిధంగా కాంక్రీట్ అయితే ఇంకోలా ఉంటుంది. ప్లాస్టింగ్స్ అయితే ఒకలాగా, అవుట్ సైడ్ ప్లాస్టింగ్స్ ఇన్సైడ్ ప్లాస్టింగ్స్కి వేరు వేరేగా మిక్సింగ్ ఉంటుంది. అదేవిధంగా కబోర్డ్స్ వర్క్, ఆర్చి వర్క్లు అయితే దానికి ఒకలా ఉంటుంది. ఈ రేషియో అనేది ఏంటంటే ప్రతి పనికి ఇంతే అని చెప్పలేమన్నమాట. సో దాని గురించి కన్ఫర్మ్గా నేను ఒక వీడియో అనేది ఫుల్ వీడియో చేస్తాను, మీకు అందులో ఆన్సర్ చెప్తాను. సో మీరు బ్రిక్ వర్క్ వీడియోకి కామెంట్ పెట్టారు కాబట్టి ఆల్రెడీ బ్రిక్ వర్క్కి 4 ఇంచీలకి ఎలా మిక్స్ చేయాలి, 9 ఇంచీలకి ఎలా మిక్స్ చేయాలని ఫుల్ వీడియో చెప్పా, ఒకసారి ఆ వీడియో చూడండి. సో ఇంకా నెక్స్ట్ కామెంట్ చదువుదాం. అన్న, మేస్త్రులందరూ నీలాగా ఉంటే ఓనర్స్కి రిస్క్ ఉండదన్న. నేను హౌస్ కట్టిస్తున్నా, మా మేస్త్రిని వీడియోస్ చూసి వర్క్ చేయాలన్నా వాళ్ళు చెయ్యట్లే, అలా అని నేను తక్కువ అమౌంట్ ఇవ్వట్లే అన్న, మీ నెంబర్ ఇవ్వన్నా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. కానీ నా వీడియోస్ చూసి మేస్త్రిని ఇలాగే వర్క్ చేయను అని అయితే చెప్పొద్దు, ఎందుకంటే ఒక్కొక్కరి వర్క్ స్టైల్ ఒక్కొక్కటి. సో అక్కడ మీకు మంచిగా ప్రాపర్గా వర్క్ అవ్వడం కావాలన్నమాట. సో మీ మేస్త్రితో చెప్పండి, వర్క్ నీట్గా చేయండి అన్న, నేను ఇంత డబ్బులు పెడుతున్నాను కదని అయితే చెప్పండి, కానీ డిస్కషన్స్ అనేవి పెట్టుకోకండి. కొంతమంది వీడియోస్ చూసి మా మేస్త్రీలు సరిగ్గా చేయట్లేదన్నా నీలాగా నాలాగంటే, నేను ఒక్కనే కాదన్నా, నాకన్నా బెటర్గా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంత డబ్బులు పెడుతున్నాం కదా, కొంచెం నీట్గా వర్క్ చేయండి అని అయితే చెప్పి పని చేయించుకోండి. Thank you so much. Okay, ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. బ్రో, సిద్ధాంతి వేసిన ప్లాన్కి ఇంజనీర్ వేసిన ప్లాన్కి తేడా ఏంటి? రెండు ఒకటేనా? పెద్దవాళ్ళు ఎందుకని సిద్ధాంతి ప్లాన్ని ప్రిఫర్ చేస్తారు? సో దీనికి ఆన్సర్ వచ్చేసి రెండు ఒకటే బ్రదర్, ఏదైనా సరే మన మంచి కోసమే. కాకపోతే ఒక ఇంజనీర్ వేసే డ్రాయింగ్లో స్ట్రక్చర్, బిల్డింగ్ స్ట్రక్చర్లో పిల్లర్స్ ఏంటి, రూమ్ కార్నర్స్ ఏంటి, అన్నీ కూడా ప్రతి ఒక్కటి మీకు సైట్ యూజ్ అయ్యే విధంగా చేస్తారనమాట మీ సైట్ని. కానీ సిద్ధాంతి గారు ఏంటంటే వాస్తు ప్రకారం వెళ్తారు. సో కొన్ని కొన్ని ప్లేసుల్లో మనం వెళ్ళకూడని మూలలకి, జరగకూడని మూలలకి అవి వద్దు అనేస్తారు. కరెక్ట్గా గుమ్మాలు ఇన్ని ఉండాలి, కిటికీలు ఇన్ని ఉండాలి, ఏ ఓపెన్ ఇటు సైడ్ ఉండాలి, ఇవన్నీ చూసుకుంటారనమాట. కానీ ఇంజనీర్స్ ఇచ్చే డ్రాయింగ్లో ఏంటంటే ఈ ఓపెన్లు అవి కొంచెం తేడాగా ఉన్నా, లేకపోతే గుమ్మాలు పిల్లర్స్ అన్నీ ఇన్నే ఉండాలి, ఇది చేయాలి అది చేయాలని ఉండదన్నమాట. సైట్ స్థలం వేస్ట్ అవ్వకుండా స్ట్రక్చర్ మీకు ఏ విధంగా కావాలనేదే చూస్తారు. కానీ ఇంజనీర్స్ కూడా వాస్తుని చూస్తారు, 100% కాదు, కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉంటాయి. సిద్ధాంత్ గారు ఏంటంటే 100% వాస్తు చూస్తారు. అంటే మీ సైట్ వేస్ట్ అవుతుందో వేస్ట్ అవ్వదని చూడరు, వాళ్ళకి వాస్తే ఇంపార్టెంట్, ఇంజనీర్కి సైట్ స్ట్రక్చర్ ఇంపార్టెంట్. సో ఇద్దరిది తప్పని చెప్పలేము, ఇద్దరు మన మంచి కోసమే. మనం ఏంటి అనేది మనం చూసుకోవాలంటే మనకి 100% వాస్తు కావాలా, లేదంటే సైట్ స్థలం వేస్ట్ అవ్వకుండా డ్రాయింగ్ కావాలనేది చూసుకోవాలి. నాకు తెలిసిన ఒపీనియన్, మీకు ఏదైనా తెలిస్తే తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఓకే, ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం.
బ్రో, స్లాబ్ వేసేటప్పుడు కింద ప్లాస్టిక్ పేపర్ వెయ్యాలి, స్లాబ్ బాగా స్మూత్గా వస్తుందా? కింద ప్లాస్టింగ్ చేయకుండా సున్నం వేసుకోవచ్చా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సున్నం వేస్తున్నారు సీలింగ్కి. చాలామంది సెంటరింగ్ కొట్టేటప్పుడు ఈ విధంగా టేప్ అంటిస్తారండి. ఇప్పుడు కొత్తగా ఈ విధంగా బ్లూ కలర్ కవర్ కూడా వేస్తున్నారనమాట. సో అది దేనికి వేస్తున్నారంటే ఓన్లీ స్లాబ్లో ఉండే వండ్రి పాలు, మనం సిమెంట్ వండ్రి ఉంటుంది కదా, ఆ పాలు అనేది కిందకి పోకూడదు, ఆ వాటర్ అనేది స్లాబ్లోనే ఉండాలి, ఆ సిమెంట్ వాటర్ అనేది దానికోసమే వేస్తున్నారు తప్ప మనం సీలింగ్లు ప్లాస్టింగ్ చేయకూడదని అయితే వెయ్యట్లేదండి. సో చాలామంది సీలింగ్స్ అనేవి ప్లాస్టింగ్ చేయకపోవడం, ఏవో కొత్త రకమైన కెమికల్స్ వచ్చాయని సీలింగ్కి ఇవి రాస్తే సరిపోతాయి అని అనడం, ఇదైతే రాంగ్. కన్ఫామ్గా సీలింగ్స్ అనేవి ప్లాస్టింగ్ పక్కాగా చేయించాలి బ్రదర్. మీరు స్లాబ్కి పేపర్ వేసేది ఏంటంటే ఆ ఒండ్రి పాలు అనేది పోకుండా స్ట్రెంత్ ఉండాలని తప్ప సీలింగ్ ప్లాస్టింగ్ చేయించకూడదని అయితే కాదు. సీలింగ్ నీట్గా ప్లాస్టింగ్ గంటులు పెట్టి ప్లాస్టింగ్ చేయించుకున్న తర్వాత వైట్ వాష్ అనేది చేసుకోవాలి పక్కాగా. ఓకేనా? Thank you so much. Okay, ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. మీరు ఎస్ఎఫ్టీకి ఎంత ఛార్జ్ చేస్తారు ప్రొఫెషనల్ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయించడానికి? ఈ ఎస్ఎఫ్టీ అనేది లేబర్ కాంట్రాక్ట్ ఉంటుంది, మెటీరియల్ కాంట్రాక్ట్ ఉంటుంది బ్రదర్. సో దేనికి ఎంత అనేది అక్కడ మనకి ఎంత ఎస్ఎఫ్టీ, ఎక్కడ అంటే విలేజ్లోనా లేకపోతే టౌన్లోనా, ట్రావెలింగ్ చేసి కన్స్ట్రక్షన్ చేయాలా, ఎన్ని ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేయాలి, గ్రౌండ్ హైట్ ఏంటి, బేస్మెంట్ హైట్ ఏంటి, ఇవన్నీ చూసుకొనే ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది చెప్పడం జరుగుద్ది అనమాట. సో దానికి ఇంత అని కన్ఫర్మ్గా చెప్పలేమన్నమాట సైట్ తెలియకుండా. ఒక ప్రైస్ జనరల్గా చెప్పండి అని అంటే మాత్రం లేబర్ కాంట్రాక్ట్ అంటే ఓన్లీ లేబర్ అయితే ఈ విధంగా వర్క్ చేయడానికి మినిమం ఒక పెద్ద సైట్ ఒక 2000 SFT construction site అయితే 350 వరకు కన్స్ట్రక్షన్ కాస్ట్ పడుతుంది ఓన్లీ లేబర్ అనమాట. అదేవిధంగా మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే 2000 వరకు పడుతుంది. అది సైట్ బట్టే ఉంటుందన్నమాట, మనీ తగ్గడం పెరగడం అనేది. సో అర్థమైంది అనుకుంటా. Thank you so much. Okay, ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. పుట్టి పెట్టకుండా పుట్టి పెట్టినట్టు ఫినిషింగ్ రావాలంటే ఎలా వర్క్ చేయించాలి? ఓకే, ఇది మంచి డౌట్ అన్న. దీనికి ఆన్సర్ వచ్చేసి మనం జనరల్గా ప్లాస్టింగ్ చేసి చెక్కతాపి తిప్పిన తర్వాత స్పాంజ్ కొడతాం. ఆ స్పాంజ్ అనేది కొట్టకుండా నీట్గా తాపితో మోరా అనేది నొక్కాలన్నమాట. కొన్ని దగ్గరలో డ్రాప్ అంటారు, కొన్ని దగ్గరలో మోరా అంటారనమాట. సో స్పాంజ్ అవాయిడ్ చేసి నీట్గా డ్రాప్ పెట్టినట్లయితే మనకి అదే ఫినిషింగ్ వస్తుంది అనమాట, పుట్టి ఫినిషింగ్లా ఉంటుంది. దానికి మనం రెగ్యులర్గా జనరల్గా కలర్ వేసుకొని వైట్ వాష్ చేసుకొని కలర్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. వాల్స్ అనేవి నీట్గా పుట్టి పెట్టిన ఫినిషింగ్లా కనిపిస్తాయి. కానీ స్పాంజ్ కొడితేనే పుట్టి బాగా పడుతుంది. సో ఈ మోరా మీద పుట్టి సరిగ్గా పట్టదు అంటారనమాట, కొంచెం గరుకుంటేనే పుట్టి బాగా గోడలకి పడుతుంది అంటారు. సో మనం పుట్టి పెట్టమనుకున్న ప్లేసుల దగ్గర మోరా నొక్కేస్తే సరిపోద్ది అనమాట నీట్గా. కానీ అవి గోడలు అనేవి కరెక్ట్గా పదునుగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలన్నమాట. పదును అనేది కొంచెం తేడా అయినా ఖర్చు ఖర్చులుగా కనిపిస్తుంది ఆ డ్రాప్ పెట్టినప్పుడు. సో అది వర్క్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నీట్గా వర్క్ చేయించాలి. అర్థమైందన్న? ఓకే అండి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే మీకు వర్క్ కోసం ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. For more such content subscribe to MANU CONSTRUCTIONS. Bell icon ఆన్లో పెట్టుకోండి. మరెన్నో మంచి వీడియోలు రాబోతున్నాయి. బాయ్ బాయ్, జై హింద్.